పుచ్చకాయని తిన్న తర్వాత ఆ తెల్లటి తొక్కను పారేస్తూ ఉంటాం. ఈసారి వాటిని పారేయకుండా పైన తెల్లటి దాన్ని ముక్కలుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని మూడు భాగాలుగా మూడు కప్పుల్లో తీసుకుంటాం. ముందుగా ఒక పాత్రలో నీళ్లు పోసేసి అందులో తేనె వేసేస్తాం. తేనె మరిగిన తర్వాత అందులో కట్ చేసుకున్న పుచ్చకాయ తొక్క ముక్కలను వేసేసి ఉడకనిస్తాం. పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చి అట్లా జిగురు జిగురుగా అనిపిస్తుంది. ఒక జల్లిళ్ళలో దాన్ని పోసేసేస్తే ఆ పాకం కానీ నీరు కానీ అడుక్కు వెళ్ళిపోతుంది. ఇక రెండో రకం కలర్ ఫ్లేవర్ కోసం బీట్రూట్ రసాన్ని ఒక పాత్రలో వేసేసి మరగనిస్తాం. అందులో పుచ్చకాయ తొక్క ముక్కల్ని అందులో వేసేసి ఉడకనిస్తాం. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత స్టీల్ జల్లెడలో పోసేసి ఫిల్టర్ చేసేస్తే ఆ నీరంతా కూడా వెళ్ళిపోతుంది. ఆ ముక్కలు పైన మిగిలిన వాటిని ప్లేట్లో తీసుకుంటాం. ఇక మూడవ కలర్ ఫ్లేవర్ కోసం తమలపాకు రసాన్ని నాన్ స్టిక్ పాత్రలో వేసేసి ఉడకనిస్తాం. బాగా ఉడికిన తర్వాత దాన్ని కూడా ఫిల్టర్ చేసేసి చూస్తారు కదా, పుచ్చకాయ తొక్క ముక్కలతో టూటీ ఫ్రూటీ చక్కగా సిద్ధమైంది.